అందరికీ జేబీ ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే రాయదుర్గం మండలంలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా వర్క్ చేసిన ఎంతో మంది ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఈరోజు వాళ్ళు విధులు నిర్వర్తించకుండా అక్కడుండే ఎంపీడీఓ అధికార పార్టీ నాయకులు అడ్డుకోవడం జరుగుతూ ఉంది దీనిపైన కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది కోర్టు నుంచి హైకోర్టు ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది హైకోర్టు ఉత్తర్వులు కూడా తుంగలోకి తొక్కి అధికారులు ఈరోజు వాళ్ళకి ఎటువంటి న్యాయం అనేది జరుపుకోకున్నట్టు వాళ్ళని ఆఫీసుల చుట్టూ తిప్పించుకుంటూ కాలం గడుపుతా ఉన్నారు ఈ విషయం ఏంటి అని మేము అడిగితే వాళ్ళే ఉద్యోగానికి రాలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు ఉద్యోగానికి రాకపోతే వాళ్ళు హైకోర్టుకి ఎందుకు వెళ్తారు హైకోర్టుకి ఎందుకు వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకుంటారు మీరు అక్కడికి వచ్చినా వాళ్ళని పట్టించుకోకున్నట్టు ఆఫీసుల్లోకి రాకండి అని చెప్పేసి చెప్పి వాళ్ళని బయటికి పంపించడం జరిగింది వాళ్ళు ఎంత బతిమాల కూడా పట్టించుకోకున్నట్లు ఈ రోజు అధికారులు ఈ విధంగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు అట్లీస్ట్ కోర్టు ఉత్తర్వులు కూడా మీరు పట్టించుకోకున్నట్టు కోర్టు ధిక్కారం చేస్తే ఎలా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్లకి న్యాయం జరగకపోతే బహుజన సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో సమాధానం చెబుతుంది మీరు అధికారులు నిష్పక్షపాతంగా పనిచేయండి లేదు అధికార పార్టీకే పనిచేయాలనుకుంటే రిజైన్ చేసి అధికార పార్టీ ఖండువా కప్పుకొని మీరు పనులు చేయండి అంతేగాని అధికార అనేవాడు ప్రతి ఒక్కరికి అధికారి వాళ్ళు ప్రతి ఒక్కరికి సమానంగా చూడ చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఆ బాధ్యతని మీరు విస్మరిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా ముఖ్యంగా ఈరోజు దాదాపుగా రాయదుర్గం మండలంలో ఆరు మంది బ్రహ్మ సముద్రం మండలానికి సంబంధించి ఒక ఇద్దరు హైకోర్టుకు వెళ్లి వాళ్ళు ఉత్తర్వులు తెచ్చుకున్నారయ్యా మా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి మీకు ఆన్లైన్ లో ఉంది అని చూపిస్తున్నారు కానీ వాళ్ళు వర్క్కి ఎక్కడ పంపిస్తా ఉన్నారు మీరు మీకు సంబంధించిన వ్యక్తుల్ని అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని మీరు పనిలోకి పంపిస్తూ వాళ్ళకి లాగిన్లు ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారే కానీ దీనిపైన ఉన్న ఆన్లైన్లో ఉన్న వీళ్ళే వీళ్ళ పరిస్థితి ఏంటి నేను ఎండిఓ గారిని కూడా అడిగాను ఎండిఓ గారిని అడిగితే ఇది అయిపోయింది ఏమైపోయింది అంటే హైకోర్టు ఉత్తర్వులు అయిపోయాయా ఇలాంటి సమాధానాలు చెప్తుంటేనే నిన్న జెసి గారిని కలవడం జరిగింది బాధితులు మరియు బహుజన సమాజ్ పార్టీ నాయకులు మా అడ్వకేట్ గారు అందరూ జేసీ గారిని కలిసి మాట్లాడడం జరిగింది ఎంక్వైరీ చేస్తామంటున్నారు హైకోర్టు ఉత్తర్వుల పైన మీరు ఎంక్వైరీ చేయడం ఏంటి నాకు అర్థం కావడం లేదు హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది కదా ఎందుకు ఎంక్వైరీ చేస్తా ఉన్నారు వాళ్ళు ఖచ్చితంగా వస్తా ఉన్నారు రావట్లేదు అంటున్నారు కదా ఆఫీసులో సీసీ కెమెరా తీయండి మీరు వాళ్ళు ఎందుకు రావడం లేదు వాళ్ళు వచ్చినా బదిమాలిన మీరు అక్కడికి లోపలికి రాని వాళ్ళకి విధులకి విధుల్ని అడ్డుకుంటూ వాళ్ళు విధుల్లోకి పద్ధతి కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా ఇదే విధంగా కొనసాగితే మా అడ్వకేట్ల ద్వారా మేము ఎంత దూరమైన పోతాం న్యాయ వ్యవస్థ గురించి నారాయణ గారు ఇప్పుడు మీతో మాట్లాడతారు బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా న్యాయం పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ చంద్రబాబు నాగరాజు గారి ఈ విలేఖరు సమావేశంలో ఆయన యొక్క ఆవేదన వెలుగొచ్చడం జరిగింది దానికి పూర్తిగా ఈ నాగరాజు గారు ఏదైతే ఆవేశాన్ని వెలుగొచ్చినాడో దాన్ని ఖచ్చితంగా బహుజన్ బహుజన్ లాయర్స్ ఫోరం పూర్తి బహుజన్ లాయర్స్ ఫోరం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పూర్తి తీవ్రంగా ఖండిస్తూ ఆ బాధ్యతను కూడా బహుజనులు ఇంప్లిమెంట్ చేయడానికి బహుజన లాయర్స్ ఫోరం బాధ్యత తీసుకుంటుంది కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఏర్పడడానికి ముఖ్య కారణం అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలోనే కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు దాదాపుగా ఎనిమిది మంది ఫీల్డ్ అసిస్టెంట్లు అయా వాళ్ళు గత రెండు వేల ఆరు సంవత్సరాల నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు దాని మీదే ఆధారపడి బతుకుతూ ఉన్నారు మరియు ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఎవరైతే పాలక పక్షం ఉందో ఆ పాలక పక్షం వచ్చి ఈ ఉన్నట్టుండిగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ కి దాదాపుగా ఏడు మందిని ఒక్కసారిగా మీరు ఈ విధులకు రాకూడదు మీరు విధుల నుంచి పూర్తిగా తప్పుకోండి ఒకవేళ మీరు విధులకు వస్తే మిమ్మల్ని మీ మీద మేము పూర్తిగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది ఆ పార్టీకి సంబంధించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ని అపాయింట్ చేసుకుంటూ ప్రభుత్వ రికార్డులో ఎవరైతే పాత ఉన్నారో వాళ్ళను మాత్రమే ఆన్ రికార్డెడ్ గా పెట్టి వాళ్ళకు కావలసినటువంటి కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్ ని వాళ్ళ దగ్గర పని చేయించుకుంటూ వీలు జరిగింది జరిగిందియట్లీ ఆ నియోజకవర్గంలో చేసేటువంటి ఫీల్డ్ వెంటనే మీరు తీసుకోండి అని కోర్టు యొక్క ఉత్తర్వులు ఇస్తే ఇంతవరకు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు మరి రాయతరుగంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారు కావచ్చు ఇంతవరకు వాళ్ళని విధుల్లోకి తీసుకోకపోవడం ఇదేమని అక్కడ ఉన్నటువంటి మరి చంద్రూరు నాగరాజు గారు ప్రశ్నిస్తే మేము వీళ్ళని విధుల్లోకి తీసుకోండి ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని ఒక నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇదే విషయాన్ని నిన్నటి జాయింట్ కలెక్టర్ గారు కలిస్తే అయా తప్పకుండా వీళ్ళని వీళ్ళ సమస్య గారు లేదు ఖచ్చితంగా మేము తీసుకుంటాం వీళ్ళు విధుల్లాగా వచ్చిన తర్వాత కూడా ఓన్లీ పేరుకు మాత్రమే వీళ్ళు విధులు చేస్తున్నారు కానీ పాప ఇంతవరకు వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వారి యొక్క భవిష్యత్తుతో ఆటలాడుతున్నారు దయచేసి మేము ఒక్కటే బహుజన్ లాయర్స్ ఫోరం తరఫున హెచ్చరిస్తున్నాం వాళ్ళ కనుక విధుల్లాగా చేర్చుకోకపోతే మీ అందరి మీద కలెక్టర్ కావచ్చు ఎంపీడీఓ కావచ్చు అందరి మీద కంటెంప్ ఆఫ్ కోర్టు వేయబోతున్నాం జాగ్రత్త అప్పుడున్నటువంటి అధికారులు ఇమ్మీడియట్లీ రేపే కనుక ఈ ఆరు మందిని కనుక మీరు విధుల్లా తీసుకుపోతే చట్ట ప్రకారం మీకు ఏదైతే ఉందో దాన్ని మీ అందరి మీద ఉపయోగిస్తాం కంటెంప్ కోర్టులో హైకోర్టులో ఫైల్ చేసి మీ అందరినీ కూడా కోర్టులకు హైకోర్టులకు మిమ్మల్ని రప్పించేటువంటి ప్రయత్నంలో ఉన్నాం దయచేసి ఇప్పటికైనా కలెక్టర్ గారు అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కావచ్చు మరి ఎంపీలో గారు కావచ్చు వెంటనే ఆరు మందిని విధుల్లో తీసుకోండి అదే బహుజన్ సమాజ్ పార్టీ మరి బహుజన్ ల్యాండ్స్ ఫోరంగా మేము కచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం వాళ్ళు గనక మీరు మంగళవారం ఖచ్చితంగా ఈ వారం శనివారం లోపల మీరు తీసుకోలేదనుకో మేము ఖచ్చితంగా బహుజన్ లాయర్స్ ఫోరంగా మరియు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరి చిందునూరు నాగరాజు వారి ఆధ్వర్యంలో రాయదుర్గంలో భారీ ఎత్తున వాళ్ళకు మద్దతుగా వాళ్ళని తీసుకునేంత వరకు ఏ దేనికైనా సరే మేము అక్కడ పోరాటం చేయడానికి సిద్ధంగా ఏదైతే అనుకున్నామో అదే విధంగా ఈ ఫీల్డ్ అస్టెంట్ కనుక తీసుకోకపోతే రాయదుర్గంలో మా రెండో పోరాటం స్టార్ట్ గాబోతోంది కాబట్టి దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం అప్పీల్ చేస్తున్నాం వాళ్ళు వెంటనే విధులు తీసుకోవాలని కోరుతూ బహుజన్ లాయర్స్ ఫోరం డిమాండ్ చేస్తుంది జై భీమ్